Ongole Kurnool road Sriram colony Poturaju కాలువ కట్ట వద్ద వేంచేసి ఉన్న శ్రీ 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 గోవిందమాంబ సమేత విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు శ్రీ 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 పార్వతీ సమేత పంచముఖ లింగేశ్వర స్వామి వారి దేవస్థానమునందు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవం సందర్భంగా జీవ ధ్వజస్తంభములు, నవదుర్గాదేవి, బాలసుబ్రహ్మణ్య స్వామి, అభయాంజనేయ స్వామి శిలా విగ్రహ ప్రతిష్టా మహోత్సవములు మే నెల 3వ తేదీ శనివారం నుండి మే నెల 7వ తారీఖు బుధవారం వరకు పంచాహనికంగా అంగరంగ వైభవంగా శిలా విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని నిర్వాహకులు ప్రకాశం జిల్లా టీడీపీ కోశాధికారి పల్లపోతి వెంకటేశ్వర్లు, పల్లపోతి లక్ష్మీ కుమారి దంపతులు మరియు 43వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ 43వ డివిజన్ అధ్యక్షులు తోకా వీరయ్య, తోకా తిరుపతమ్మ దంపతులు ఈ సందర్భంగా ఆదివారం సుప్రభాత సేవ, కలిసి తీర్థం, గణపతి పూజ, లఘు పుణ్యాహవచనం, యంత్రాభిషేకములు, మండలార్చనలు, శిలా విగ్రహములకు క్షీరాదివాసములు, హవనము, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు.
శ్రీమద్విరాట్ శ్రీమద్విరాట్ విశ్వకర్మకుల విశ్వకర్మకుల శ్రేష్ట శ్రేష్ట విశ్వరక్షక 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 వీరబ్రహ్మేంద్ర వీరబ్రహ్మేంద్ర కలియుగ కలియుగ దేవాది దేవాది దీనదయ హృదయ ప్రజలకు ప్రజలకు ప్రభువులకు ప్రభువులకు ప్రగతి చూపిన ప్రగతి చూపిన ప్రకృతాంబ ప్రకృతాంబ మత సామరస్య మత సామరస్యము శివాయ శివాయ బ్రహ్మణే నమః బ్రహ్మణే నమః.
అఘాడికే మేనా అరే ఢంకా అరే ఢంకా అఘార అఘార కుటుంబే కుటుంబే అరబ్బే అరబ్బే ఫోన్ మంగ సనే ఫోన్ మంగ అరే పిడే ఫోన్ మంగ పీతాంబరమై కాసే ముఖములకే టోపీ ముఖములకే టోపీ లే హచ్చినా కైత్నా లే హచ్చినా కైత్నా అరే పకడా పకడా అరే పకడా పకడా నిర్మితాకార నిర్మితాకార శంభునే శంభునే వరకుమార.
దశరభ శరభ శరభ దశరభ దశరభ అసుర వేటాడు పాల్గొంటే అప్పురానుకోలే అప్పురానుకోలే అవని మీద అవని మీద నీరు మహిమంద నీరు మహిమంద నిర్ణీతాకార నిర్ణీతాకార శంభుడే శంభుడే మా కుమార కులరౌద్ర కులరౌద్ర మా తండ్రి.
ఇంకో ముంత తీసుకురా, ఇంకో ముంత.
ఒక్కొక్కరు కొంచెం దూర దూరంగా పోయింది, నువ్వు ఆగు చెప్తాను.
మేము పోసుకుంటారండి. రెండు కలిపి పోయింది అవతల.
సమిధకృతాः దేవాయద్యజ్ఞం తన్వాన అభద్రన్ పురుషం వశం తం యజ్ఞం పరేష్య ప్రోక్తయన్నో పురుషం యస్మాయజ్ఞాः సర్వాహృతः తస్మాద్ యతస్తస్మాదజాయత తస్మాదశ్వాజాయంత ఏకే చ భయానుతः గావోహ యజ్ఞ విశ్వకర్మణా సమవర్తతాభి తస్య త్వష్టాన్హ పంథా విద్యతే అయనాయ ప్రజాపతిచ్చరతి గర్భే అంతః అజాయమానో బహు పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ రూపం అశ్వినో వ్యాప్యము ఇష్టం మనిషానాం అమం మనిషానాం సర్వం యః గోర్భం జిగాశాంతి శాంతి. గురుభ్యో నమః. నీలం వ్యాధారం హేరం భునికి వచ్చారు సాక్షాత్తు ఆ పరమేశ్వరు.
జీవ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం గత 2 రోజులుగా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇది శ్రీరామ కాలనీలోని శ్రీ బ్రహ్మంగారు మరియు శివుని ఆలయాలు ఎక్కడున్నాయి, వాటికి జీవ ధ్వజస్తంభాలని ప్రతిష్టాపన చేయబోతున్నాము. నిన్నటి నుంచి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. నిన్నటి రోజున కలిశారాధన కార్యక్రమం జరిగింది. మరి ఈరోజు ధ్వజస్తంభ పూజ, అలాగే మరి వేప చెట్టు, రావి చెట్టుకి పూజ కార్యక్రమం ఈరోజు జరగటం జరిగింది. అలాగే రేపు ఎల్లుండి 7వ తారీఖున ప్రభతోటి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేయాలని ఈ యొక్క కమిటీ సభ్యులందరూ నిర్ణయించుకున్నారు. చాలా బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ 43వ డివిజన్లో ఈ 3వ తారీఖు నుంచి 7వ తారీఖు దాకా ఈ గజస్తంభ ఉత్సవాలు ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ అందరికీ ఇదే స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఇదే స్వాగతం. జై.
జై హింద్.